Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ ఉంటే మేము ఎంతవరకైనా వెళ్ళగలుగు, ముందుకు వెళ్ళాలి అని అంటే మీ సపోర్ట్ అయితే ఉండాలి చాలా వరకు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి, ఓకేనా? నాన్న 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 పైకి ఎక్కుతావా? ఎక్కుతావా? సరే ఎక్కిస్తాను, ఎక్కిస్తాగు. కొన్ని కొన్ని తోముకుంటూ ఇక్కడ పక్కనైతే పెట్టేసుకుంటే నీళ్ళు అనేవి మొత్తం ఆరిపోతాయి అనమాట. అందుకే కొన్ని కొన్ని తోముతా. సింకు నిండి ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకసారి తోమి క్లీన్ చేయడం అయితే రాదు. కొన్ని కొన్ని తోమి పక్కకు పెట్టేసుకున్నాక క్లీన్ చేసుకుంటా ఉంటాను అనమాట ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇగో గిన్నెలు మొత్తం అయితే నీట్గా కడిగేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. నీళ్ళు అనేవి మొత్తం ఇంకా ఆరిపోతాయి. సింక్ కూడా అయితే కడిగేసి అయితే పెట్టుకున్నాను. స్టవ్ మీద మొత్తం చూడండి ఎట్లుందో, ఇది మొత్తం అయితే తుడుచుకుంటాను అనమాట. గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నా. ఇంకా ఇదైతే ఉందన్నమాట, మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి రైస్ కుక్కర్. ఇది ఏంటంటే ఇడ్లీకి అనమాట. మినపప్పు అయితే నానబెట్టిన, ఇడ్లీ చేద్దామనేసి నానింది, మిక్సీ పట్టాలి. ఇది వచ్చేసి పెరుగు తోడైతే పెట్టేసుకున్నా, ఇందులో తోడుకుంది. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుంటా. ఇంక ఇక్కడ అయితే ఇదంతా అయితే క్లీన్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఇవన్నీ అయితే మడత పెట్టాలన్నమాట. బట్టలు చూడండి నిన్నయ్య, ఇవన్నీ అయితే ఇప్పుడు మడత పెట్టేసి అయితే పెట్టేసుకుంటా. బట్టలు అయితే అన్నీ అయితే మడత పెట్టేసిన ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పిల్లల బట్టలన్నీ అయితే ఇక మడత పెట్టేసిన అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.